సార్ నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, కుబేర సినిమా మరి రేపే రిలీజ్కు సిద్ధంగా ఉంది, బుకింగ్స్ కూడా ఓపెన్ అయిపోయాయి. కాకపోతే ఆ బుకింగ్స్ చూసుకుంటే సార్ అంత మాత్రం కనబడట్లేదు. నార్మల్గా కూడా అసలు చెన్నైలోను హైదరాబాద్లోను ఏమాత్రం కూడా బుకింగ్స్ అవ్వట్లేదనే ఒక వీడియోలు కూడా వైరల్ అయిపోతున్నాయి సార్. అంటే ప్రేక్షకులు కూడా ఈ సినిమాని థియేటర్కి వెళ్ళి చూద్దామా అన్న అభిప్రాయంలో ఉన్నారని చెప్పేసి కూడా చెప్తున్నారు. ఎందుకు ఇంత హైప్ క్రియేట్ అవ్వలేదు ఈ సినిమాకి? మరి ఆ బుకింగ్స్ విషయంలో చెన్నైలోను హైదరాబాద్లోను ఈ మోస్తారు స్థాయిలో ఉండడం గల కారణాలు ఏంటి సార్?
అంటే ఈ సినిమా దర్శకుడు శేఖర్ కమ్ముల, ఆయన కాన్సెప్ట్ ఓరియంటెడ్ సినిమాగా దీన్ని ప్రకటించాడు. జరిగినటువంటి ప్రీ రిలీజ్ ఈవెంట్లో చాలా స్పష్టంగా ఆయన ఇదేదో అంటే రొటీన్ కమర్షియల్ ఫార్ములాలో వెళ్ళిన సినిమా కాదు, ఒక కొత్త విషయాన్ని ప్రపంచానికి చెప్పడం కోసం మేము చేసినటువంటి ప్రయత్నం ఇది అని చెప్పాడు ఆయన. సరే, అది ఎలా కనెక్ట్ అవుతుంది జనాలకి అనేది ఎవరూ చెప్పలేరు. కానీ థియేటర్కి జనాలు పెడతారు, ఎందుకంటే నాగార్జున ఉన్నాడు అక్కడ, అలాగే ధనుష్ ఉన్నాడు కాబట్టి పెద్ద అంటే ఇదేదో ఒక సెన్సేషనల్ కమర్షియల్ సినిమా అయి ఉంటే దాని ధోరణి వేరుగా ఉండేది.
ఓకే.
ఒక బజ్ క్రియేట్ అవటము ఈ కమర్షియల్ మీటర్లో లేదు. అది ఈ కమర్షియల్ మీటర్లోకి వెడితే బాగానే ఉంటుంది, కానీ ఇలాంటి సినిమాలకి ఓపెనింగ్స్ డల్గానే ఉంటాయి. అంటే ఎనీ శేఖర్ కమ్ముల సినిమా, అతను అంటే గతంలో ఆనంద్ అనేటువంటి సినిమా ఒకటి చేశాడు ఆయన. ఆయనకి ఇమేజ్ తీసుకొచ్చిన సినిమా అది.
ఓకే.
అది శంకర్ దాదా ఎంబీబీఎస్ సినిమాతో పాటు రిలీజ్ అయింది. రిలీజ్ అయినప్పుడు జనరల్గా ఆ సినిమాకి బజ్ ఉంది, శంకర్ దాదా ఎంబీబీఎస్కి బజ్ ఉంది, జనాలందరూ అక్కడ ఉన్నారు. ఈ సినిమా రిలీజ్ అయింది, నెమ్మదిగా టాక్ స్ప్రెడ్ అయింది, రెండూ పెద్ద హిట్ అయినాయి. ఆ సినిమా కమర్షియల్గా పెద్ద వేవ్ క్రియేట్ చేసింది. ఈ సినిమా చిన్న సినిమాల్లో పెద్ద సినిమాగా నిలబడటం మాత్రమే కాదు, నిర్మాతలకు ఎక్కువ లాభాలు తెచ్చినటువంటి సినిమా కంపారిటివ్గా దాంతో పోలిస్తే నిర్మాతలకు ఎక్కువ లాభాలు తెచ్చిన సినిమాగా నిలబడింది. దానికి బజ్ లేదు. అలాగే ఆయన చేసిన ఏ సినిమాకి ప్రారంభంలో ఒక మూడ్ క్రియేట్ చేసి ఒక బజ్ క్రియేట్ చేసి దాని మీద గేమ్ నడిపిన సినిమాలు ఏవీ లేవు శేఖర్ కమ్ముల చరిత్రలో. లీడర్ సినిమాకి కొంత బజ్ క్రియేట్ అయింది. రామానాయుడు గారు మనవడు ఎంట్రీ ఇస్తున్నాడు ఈ సినిమా ద్వారా, ఏదో రాజకీయాలు ఆ ఏరియాలో కథ నడుస్తోంది అనే దాని మీద కొంత స్పెక్యులేషన్ నడిచి జనాలు వెళ్ళారు. కానీ అది రన్ నడవలేదు, సినిమా భారీగా రన్ రాలేదు. దాని మీద చాలా విమర్శలు రకరకాల పద్ధతుల్లో నడిచినాయి. అందుకని బజ్ క్రియేట్ అవటం అనేది చాలా తక్కువ సందర్భాల్లోనే జరిగింది. బజ్ క్రియేట్ అయిన సినిమాలు ఆయనకి పెద్ద లాభాలు తీసుకొచ్చిన పరిస్థితి కనిపించదు. ఇప్పుడు హ్యాపీ డేస్ అనే సినిమా బజ్ లేకుండానే రిలీజ్ అయ్యి చాలా భారీ విజయం సాధించింది. దాని మీద ఏర్పడినటువంటి క్రేజ్తో ఆయన ఇంకో సినిమా చేశాడు, యూత్ ఓరియంటెడ్ సినిమానే.
హ్యాపీ డేస్తో కంపేర్ చేస్తూ జనాలు ఆ సినిమాకి వెళ్ళారు. అమల గారు కూడా నటించారు ఆ సినిమాలో. కానీ అది Life is beautiful.
Life is beautiful.
ఆ సినిమా పెద్దగా అక్కడ బాక్స్ ఆఫీస్ దగ్గర క్రియేట్ చేసింది ఏమీ లేదు. అలాగే నయనతారతో ఆయన ఒక ప్రయోగం చేశాడు, ఒక రీమేక్ సినిమా. దాన్ని ఆయన చాలా ఎక్స్పెక్ట్ చేసి చేశాడు ఆ సినిమా. అది కూడా ఆయనకి మిగిల్చింది ఏమీ లేదు. ఎటువంటి బజ్ క్రియేట్ కాకుండా రిలీజ్ అయినటువంటి సినిమాల ద్వారా మాత్రమే శేఖర్ కమ్ముల హిస్టరీ క్రియేట్ చేశాడు ప్రతి సందర్భంలో. అది ఫిదా కూడా, ఫిదాకి కూడా ఏ మాత్రము ఏ రకమైనటువంటి ఎక్స్పెక్టేషన్స్ లేవు.
Okay.
Sai Pallavi కొంత బజ్ క్రియేట్ చేయగలిగింది ఆ సినిమా పాట ద్వారా. అలాగే ఆ సినిమాలో హీరోగా యాక్ట్ చేసినటువంటి వరుణ్ కూడా అప్పటికి ఆయన ఏదో థియేటర్లకి జనాల్ని పుల్ చేసేటువంటి కండిషన్లో ఉన్న హీరో కూడా కాదు. అయినప్పటికీ సినిమా రిలీజ్ అయిన తర్వాత టాక్ స్ప్రెడ్ అయ్యి జనాలు ఎక్కారు. చాలా సినిమాలకు అలాగే జరుగుతుంది. శేఖర్ కమ్ముల ఈ సినిమా కథ చెప్పడానికి జనాల్ని రప్పించడానికి ధనుష్ని నాగార్జున్ని వాడాడు. ఈ ధనుష్ నాగార్జున వీళ్ళిద్దరూ కూడా ఇప్పుడు తెలుగులో అంత ప్రభావం చూపిస్తారా అనేది సందేహమే. కానీ నాగార్జున సినిమాకి మినిమం ఓపెనింగ్స్ ఉంటాయి, జనాలు పెడతారు, ఆయన ఫ్యాన్స్ పెడతారు. వెళ్ళటం ద్వారా ఒక సినిమా బాగుంది అనే మాట బయటకు వచ్చేస్తే మిగిలిన ఆడియన్స్ థియేటర్కి కదలటం అనేది మొదలవుతుంది. ఆ మొదలైన తర్వాత మాట్లాడుకోవాలి కానీ ఇప్పుడు బుకింగ్స్ వేగంగా లేవు అని ఆందోళన పడాల్సిన అవసరం ఏం లేదు.
ఓకే. అంటే చెన్నైలో పరిస్థితి దారుణంగా ఉందంటున్నారు తెలుగుతో పోలిస్తే. అక్కడ ధనుష్ స్టార్ హీరో, మరి ఏం ఎఫెక్ట్ పడిందా?
ధనుష్కి కూడా అక్కడేమి ఈ బుకింగుల కొరత అనేది తమిళనాడులో లేదు ఎప్పుడు.
ఓకే.
బుకింగుల కొలత, బుకింగుల దగ్గర బజ్ క్రియేట్ అవుతుందా, ఎన్ని ఓపెనింగ్స్ ఉన్నాయి అనే గొడవ అక్కడ ఎప్పుడూ లేదు. అది తెలుగు మార్కెట్ గొడవే.
ఓకే.
తెలుగు మార్కెట్లోనే ఈ డిస్కషన్ ఎక్కువ జరుగుతుంది. అక్కడ కథా ప్రధానంగా సినిమా రిలీజ్ అవుతుంది కాబట్టి రిలీజ్ అయిన తర్వాతే సినిమా లైఫ్ డిసైడ్ అవుతుంది. కమర్షియల్ సినిమాకి అక్కడైనా ఒకే మీటరు, ఇక్కడైనా ఒకే మీటరు. అంటే జనంలోకి విషయాన్ని తీసుకెళ్ళడం. ఇప్పుడు రజనీకాంత్ సినిమా కాలా లాంటి సినిమాలు ఉన్నాయి, కాలా, కబాలి ఇలాంటి సినిమాలు అవి కూడా పెద్దగా అంటే ఓపెనింగ్స్ మొదటి 2 రోజులు హడావిడిగా అనిపించింది కానీ
అవును.
పెద్దగా థియేటర్లకి పోటెత్తిన సందర్భం లేదు. రజనీకాంత్ మామూలు సినిమాలకు పోటెత్తిన పరిస్థితి కూడా లేదు. రెండవది శేఖర్ కమ్ముల అనేటువంటి డైరెక్టరు అక్కడ జనాలకి ఎలా కనెక్ట్ అవుతాడు అనేది కంటెంట్ చూసిన తర్వాతే డిసైడ్ అవుతుంది, అప్పటి వరకు చెప్పలేము.
అక్కడ కూడా ఇక్కడ నాగార్జున ఎలాగైతే థియేటర్లకి మొదటి రోజు జనాల్ని రప్పిస్తాడో అక్కడ ధనుష్ రప్పిస్తాడు. అక్కడే కాదు, హిందీ బెల్ట్లో కూడా అది ఒకవేళ ఆ మార్కెట్లో కూడా పంపు చేసే ప్రయత్నాల్లో ఉన్నారు వీళ్ళు. ఎక్కడైనా కానీ ధనుష్కు ఒక గుర్తింపు ఉంది. ఆ గుర్తింపు జనాల్ని మొదటి రోజు థియేటర్కి రప్పించగలదు అంతవరకే. ఆ రప్పించిన జనాలు బయటికి వెళ్ళి పాజిటివ్గా మాట్లాడితే, పాజిటివ్గా రాస్తే మరికొంతమంది కదులుతారు. ఆ కదలిక కోసం వెయిట్ చేసే సినిమా ఇది కుబేరా అనేది. అందుకని వీళ్ళు బడ్జెట్ కూడా విశృంఖలంగా ఏమి వెళ్ళదు, ఎంత అవసరమో అంతే ఖర్చు పెట్టారు.
ఓకే.
ఏ పద్ధతిలో తీయాలో ఆ పద్ధతిలోనే తీశారు. పెద్దగా దానికి అన్ని ఏరియాల్లోనూ సేఫ్గా ఉండేలాగానే డిజైన్ చేసుకునే రంగంలోకి దిగారు. ఆయన కెరియర్లో ఇది కొంచెం ఛాలెంజ్తో కూడుకున్నటువంటి సినిమానే శేఖర్ కమ్ములకు సంబంధించి. ఇప్పటి వరకు నిజానికి ఆయన పద్మారావు నగర్ ఫిల్మ్ స్టూడియోస్ అన్నట్టుగా ఆయనకు ఒక టైటిల్ ఉండేది. పద్మారావు నగర్లోనే ఆయన సినిమాలు నడుస్తాయి. రామోజీ ఫిల్మ్ సిటీ లాగా Padmarao film city care of Sekhar Kammula అనేవారు. ఆ పరిధి దాటి నెమ్మదిగా ఆయన విస్తరించే ప్రాసెస్లో చేసినటువంటి సినిమా ఇది. కొత్త ఏరియాలోకి, కొత్త మార్కెట్లోకి ఎంటర్ అవుతున్నాడు తను. ఎంటర్ అవుతూ కూడా తన పాస్పోర్ట్ వదిలిపెట్టలేదు ఆయన. వదిలిపెట్టకుండా తన గుర్తింపుతోనే పెడుతున్నాడు. గతంలో బాలచందర్ గారు వాళ్ళు కూడా ఇలాగే చేశారు. వాళ్ళ బ్రాండ్ వదిలిపెట్టలేదు ఏ మార్కెట్లోకి వెళ్ళినా. ఆయన హిందీ మార్కెట్లోకి వెళ్ళాడు, వెళ్ళినప్పటికీ ఆయన బ్రాండ్ వదిలిపెట్టకుండా జిరాసీ జిందగీ లాంటి సినిమాలతోనే వెళ్ళాడు. అందుకని అదే ప్రయత్నం ఇతను చేస్తున్నాడు. తన బ్రాండు, తన ముద్ర వదలకుండా కొత్త మార్కెట్లలోకి విస్తరించడానికి, ఒక కొత్త పాయింట్ కథతో ప్రపంచం ముందుకు వెళ్ళటానికి ఒక కసరత్తు చేస్తూ, దానికి సాధారణంగా జనాల్ని థియేటర్లకు రప్పించేటువంటి నటీనటుల్ని పెట్టుకుని ప్రయోగం చేస్తున్నాడు. థియేటర్కి వచ్చిన జనాల నుంచి స్ప్రెడ్ అయ్యే టాకే ఈ సినిమాకి ఆక్సిజన్.
ఓకే.
అంతకు మించి దీనికి బజ్ క్రియేట్ అవ్వట్లేదు అని ఆందోళన పడాల్సిన అవసరం లేదు. బజ్ క్రియేట్ అవ్వటం అనేది ఆంధ్ర మార్కెట్ చర్చలు తప్ప, ఆంధ్ర ట్రేడ్ గైడ్ రాజకీయాలు తప్ప తమిళనాడుకు సంబంధం లేదు. అలాగే హిందీ మార్కెట్ కూడా సంబంధం లేదు.
Okay sir.
అంటే ఈ కొలతలు వేరు. ఆ కొలతల్లో ఎమడని సినిమా ఇది. తర్వాత సెన్సేషన్ క్రియేట్ చేయొచ్చు.